ఇక జగన్ సర్కార్‌పై రాష్ట్ర ప్రజానీకం ఆగ్రహంతో ఉందని, ముందస్తు ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. పొత్తులపై ఎన్నికల ముందు నిర్ణయం ఉంటుందన్నారు. మహానాడుకు 5 లక్షల మంది కార్యకర్తలు తరలివచ్చారన్నారు. మహానాడుపై స్పీకర్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు తెలిపారు. స్పీకర్ పదవిని గౌరవిస్తారని, తమ్మినేనిని కాదని పేర్కొన్నారు. జగన్ హయాంలో అన్ని ధరలు పెరిగాయని, అన్ని రాష్ట్రాల కంటే పెట్రోల్ ధరలు ఏపీలోనే ఎక్కువగా ఉన్నాయని విమర్శించారు. రాష్ట్రంలో కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని దుస్థితి నెలకొందన్నారు. నలుగురు రెడ్ల పాలనకు అప్పజెప్పారని ఆరోపించారు. జగన్తో కలిసి ఎన్టీఆర్ ఫోటోను ఫ్లెక్సీలపై వేసే అర్హత వైసీపీకి లేదన్నారు.
ఈ ప్రభుత్వం ప్రజానీకానికి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీరులు సాగించినటువంటి సంగతిని ఒకసారి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మంచి కార్యక్రమంతో పాలన శ్రీకారం చుట్టాలి. ప్రభుత్వమైనా, సామాన్య పౌరుడైనా, పేదవాడైనా శుభకార్యంతో కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారి విధ్వంసంతో పాలన ప్రారంభించాడు. ప్రజావేదికని కూల్చి ఈ రాష్ట్రంలో విధ్వంస పాలనని ప్రారంభించినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తున్నాను. ప్రభుత్వం ఈ 3 సంవత్సరాల్లో ఏం చేస్తుందంటే, చక్కగా ఉన్నటువంటి ఒక ఇల్లుని, ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి ఒక ఇల్లుని